హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. రైతు బీమా పథకం మీ అందరికీ తెలుసు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతన్నలకి ఈ యొక్క రైతు బీమా పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా రైతన్నలు ఏదేని కారణం వల్ల ప్రమాదవశాత్తు కానివ్వండి, సాధారణ మరణం కానివ్వండి, ఏ విధంగా చనిపోయినా కూడా వారి యొక్క కుటుంబానికి ఆర్థిక భరోసాని ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రైతు బీమా పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో భాగంగా రైతు మరణించిన మరణించినటువంటి ఆ యొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలని ఇవ్వడం అయితే జరుగుతుంది. తాజాగా కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర సర్కారు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అదేవిధంగా కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి కొత్తగా ఇంతకుముందు ఉన్నటువంటి అప్లికేషన్సే కాకుండా కొత్త వారి నుండి కూడా అప్లికేషన్స్ని స్వీకరించాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారైతే ఈ యొక్క ఆలోచన చేయడం జరుగుతుంది. రైతు బీమాకి సంబంధించి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకము పొందినటువంటి వారు, అదేవిధంగా ఇదివరకు పాత పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా ఈ పథకంలో గనక అప్లికేషన్ చేసుకున్నట్టయితే వారికి కూడా ఇప్పుడైతే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకానికి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి తప్పనిసరిగా లైక్ చేయండి. సమయం అయితే తక్కువగా ఉంది ఈ యొక్క అప్లికేషన్కి, కాబట్టి ప్రతి రైతన్న వద్దకి కూడా ఈ వీడియోని మీరు షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. దీనికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ వివరాలు మనం కనుక చూసినట్టయితే క్లారిటీగా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ మనం క్లారిటీగా చూసుకున్నట్టయితే వ్యవసాయ శాఖ రైతు బీమా అని చెప్పేసి కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం చివరి తేదీ పదమూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకైతే అవకాశం ఉంది. అంటే ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యే విధంగా తెలియజేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. కొత్త పట్టాదారు రైతులకి జూన్ ఐదు వరకు పట్టా పాస్బుక్ వచ్చిన వారికి మరియు ఇంతవరకు రైతు బీమా చేసుకొని రైతులు మాత్రమే రైతు బీమా చేసుకోవాలి. ఇదివరకు చేసుకున్నటువంటి వారైతే అవసరం లేదు. కొత్తగా పాస్ పుస్తకాలు పొందినటువంటి జూన్ ఐదవ తేదీ వరకు పొందినటువంటి వారికైతే అవకాశం ఉంటుంది. కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులు మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ మీకు కావలసినటువంటి పత్రాలు కనుక చూసినట్టయితే ఒకటి దరఖాస్తు ఫారం అనేది తీసుకోవాలి. ఇది జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది, మీరు అక్కడ నుండి అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు, రైతు పట్టాదారు పాస్ పుస్తకము జిరాక్స్ పెడితే సరిపోతుంది. మూడు, రైతు ఆధార్ కార్డు జిరాక్స్ని అయితే పెట్టాలి. నాలుగు, మీ నామినీ, మీరు ఎవరినైతే నామినీగా సెలెక్ట్ చేసుకుంటున్నారో మీ తదనంతరం వారికే ఈ డబ్బులు వస్తాయి కాబట్టి వారి యొక్క ఆధార్ కార్డును కూడా పెట్టవలసి ఉంటుంది. పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఏడు మధ్యలో పుట్టిన రైతులు మాత్రమే ఈ రైతు బీమాకి అర్హులు అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్న రైతులు మాత్రమే బీమా చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా వ్యవసాయ శాఖ అధికారి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మనకి మండలాల వారీగా పాస్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతన్న ఎవరైతే ఇంతవరకు ఈ యొక్క రైతు బీమా చేసుకోలేదో వారంతా కూడా రైతు బీమా చేసుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియో అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.